రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కేబినెట్ సబ్ కమిటీ సమావేశం ముగిసింది. ఈ సమావేశంలో ప్రధానంగా పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త కార్డులు ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది కేబినెట్. వచ్చే సమావేశంలో విధి విధానాలు ఖరారు చేయనుంది కమిటీ. రైట్, ఇక కేబినెట్ సబ్ కమిటీ సమావేశం ముగిసింది. పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త కార్డులు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. వచ్చే సమావేశంలో విధి విధానాలు ఖరారు చేయనుంది కమిటీ. ఈ నేపథ్యంలో స్వైపింగ్ కార్డుల మోడల్లో కొత్త రేషన్ కార్డులు తెచ్చే యోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. ప్రవీణ్,
కాసేపటి క్రితమే తెలంగాణ కేబినెట్ సబ్ కమిటీ సమావేశం ముగిసింది. కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో తెలంగాణలో మాత్రం కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వడం పైన కూడా ఇప్పటికే చర్చించారు. ఈ రేషన్ కార్డులకు సంబంధించిన మాత్రం కొత్త రేషన్ కార్డులు రాష్ట్రంలో కొత్తగా ఇస్తే మాత్రం ఎన్ని రేషన్ కార్డులు ఇవ్వాల్సి ఉంటుంది, దాంతో పాటుగా పాత రేషన్ కార్డుల ఆ ప్లేస్ లో మాత్రం కొత్త వాటిని ఇవ్వాల్సిన అవసరం, దాంతో పాటుగా ఎన్ని రేషన్ కార్డులు కూడా ఇవ్వాల్సి ఉంటుంది అనే దానిపైన కూడా అధికారుల నుంచి కూడా కేబినెట్ సబ్ కమిటీ కూడా ఇప్పటివరకే ఒక అభిప్రాయాన్ని కూడా సేకరించిందని చెప్పొచ్చు. దీనికి సంబంధించినంత వరకు మాత్రం ఆ విధి విధానాలకు సంబంధించినంత వరకు మాత్రం విధి విధానాలను కూడా వచ్చే సమావేశంలో కూడా కేబినెట్ సబ్ కమిటీ ఈ సమావేశంలో కూడా విధి విధానాలు కూడా ఖరారు చేయబోతుందని చెప్పొచ్చు. విధి విధానాలు ఏ విధంగా ఉండబోతున్నాయనే దానిపైన కూడా ఒక ఆసక్తి అయితే రేపుతుంది. ఏదైతే ఇప్పటివరకు ఉన్న రేషన్ కార్డు ప్లేసెస్ లో మాత్రం స్వైపింగ్ కార్డ్స్ ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆ గతం నుంచి కూడా భావిస్తుంది కాబట్టి స్వైపింగ్ కార్డ్స్
గతం నుంచి కూడా భావిస్తుంది కాబట్టి స్వైపింగ్ కార్డ్స్ ఇచ్చిన తర్వాత మాత్రం స్వైపింగ్ కార్డ్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, వేటి వేటికి కూడా రేషన్ కార్డులు రాష్ట్ర ప్రభుత్వం కూడా లింకు చేస్తుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ రావాల్సి ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇప్పటివరకే ఏదైతే పథకాలు అమలు చేస్తుందో ఆ పథకాలకు ఎక్కడ కూడా రేషన్ కార్డులు సంబంధం లేకుండా కూడా అమలు చేస్తామని చెప్పేసి కూడా గతంలో నుంచి కూడా ప్రకటిస్తుంది. కానీ రాష్ట్రంలో మాత్రం ఒక పక్క ఏదైతే ఆ ప్రజల వద్దకు వెళ్ళి మాత్రం రేషన్ కార్డులకు సంబంధించినందుకు మాత్రం అప్లికేషన్లు ఆ రాష్ట్ర ప్రభుత్వం సేకరించిన సమయంలో దాదాపు 20 లక్షల వరకు కూడా తెలంగాణలో ఆ కొత్త రేషన్ కార్డులు అవసరం ఉంటుందని చెప్పేసి కూడా ప్రభుత్వానికి మాత్రం ఇప్పటివరకు ఒక అప్లికేషన్లు వచ్చాయి. గత ప్రభుత్వంలో కూడా ఆ దాదాపు 10 లక్షల వరకు కూడా పెండింగ్ రేషన్ కార్డులు ఉన్నాయి. పెండింగ్ ఎవరైతే అప్లై చేసుకున్న వారు ఉన్నారో వారికి మాత్రం చాలా వరకు కూడా ఇవ్వలేదనే దానిపైన కూడా ఒక ప్రభుత్వం కూడా గతంలో ఒక క్లారిటీ ఇచ్చింది. అంటే దాదాపు 5 లక్షల నుంచి 10 లక్షల వరకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వాల్సి ఉంటే మాత్రం ఇప్పటివరకు రాష్ట్రంలో 90 లక్షల ఆ రేషన్ కార్డుల వరకు ఉన్నాయి. కాబట్టి వీటిలో కొన్నింటిని తొలగించాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకే భావిస్తుంది. అంటే వేటిని తొలగించబోతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ రావాలి. ఎందుకంటే కొంతమందికి ఆదాయం ఎక్కువ ఉంటుంది, ఆదాయం ఎక్కువ ఉన్న తర్వాత మాత్రం వారికి ఆ రేషన్ కార్డు ఉంటుంది. ఫుడ్ సెక్యూరిటీ కార్డు ఉన్న వారికి మాత్రం వాళ్ళ ఇన్కమ్ ఎంత ఉందనే దానిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక విధి విధానంలో మాత్రం రూపొందించే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మొదటి నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న ప్రకారం మాత్రం స్వైపింగ్ కార్డ్స్ ఇస్తే కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఒక పక్క ప్రభుత్వం అందించే పథకాల్లో కూడా రేషన్ కార్డుకు సంబంధం లేకుండా కూడా అందించాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి ఎలాంటి ఆ నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. వచ్చే కేబినెట్ సబ్ కమిటీ సమావేశాలు మాత్రం రేషన్ కార్డుల పైన కూడా ఆ విధి విధానాలు కూడా ఖరారు చేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణలో ఒక పక్క రుణమాఫీ జరుగుతుంది. ఇప్పటివరకు 2 విడతల రుణమాఫీ కూడా జరిగింది, మూడో విడత రుణమాఫీ కూడా జరగాల్సి ఉంది. ఇదే సమయంలో మాత్రం ఉదాహరణకు చూసుకుంటే మాత్రం ఒక కుటుంబానికి సంబంధించినందుకు ఆ కుటుంబ ప్రాతిపదికగా మాత్రమే రేషన్ కార్డు అనేది కూడా ఉపయోగపడుతుంది. ఆ ప్రామాణికంగా మాత్రమే రుణమాఫీ చేసి తీరుతున్నాము. అదేవిధంగా పాస్బుక్ ఎవరికైతే ఉందో వారందరూ కూడా ఆ రుణమాఫీ చేసి తీరుతామని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో మాత్రం వచ్చే రోజుల్లో కూడా రేషన్ కార్డు సంబంధించినంత వరకు మాత్రం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, వచ్చే రోజుల్లో పథకాలకు సంబంధించి ఆ రేషన్ కార్డు సంబంధించిన రేషన్ కార్డు అవసరం ఉంటుందా లేదా అనే దానిపైన కూడా ఒక క్లారిటీ రావాల్సి ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఆ మొదటి నుంచి చెప్తున్న ప్రకారం మాత్రం రేషన్ కార్డు విషయంలో మాత్రం ఎక్కడ కూడా పథకాలకు కూడా రేషన్ కార్డు అవసరం ఉండదు. ఓన్లీ కుటుంబ ప్రాతిపదిక మాత్రమే, కుటుంబంలో ఎంతమంది ఉన్నారు వారి సంఖ్యకు మాత్రమే ఆ రేషన్ కార్డు అవసరం ఉంటుందని చెప్పేసి కూడా గతం నుంచి కూడా ఆ చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన మాత్రం తెల్ల రేషన్ కార్డుల ఆ విషయంలో కూడా ఇప్పటివరకు ఎవరికైతే రేషన్ కార్డులు లేవో వారందరికీ ఆ సంబంధించినందుకు మాత్రం కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు ఒక నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఇది విధి విధానంలో మాత్రం ఎలాంటి విధి విధానాలు ఖరారు చేయబోతుందనే దానిపైన మాత్రమే ఓ స్పష్టత అయితే రావాల్సి ఉంది. అంటే రాష్ట్రంలో గతంలో 90 లక్షల రేషన్ కార్డులు, దాంతోపాటుగా ఆ కొత్తవి ఇస్తే మాత్రం దాదాపు 10 లక్షలు ఉంటాయి. కాబట్టి మొత్తం కోటి రేషన్ కార్డులు ఉంటే మాత్రం అందులో ఆ స్క్రూటినీ చేసిన తర్వాత మాత్రం ఎంతమంది అర్హులు ఉండబోతున్నారు, ఎన్ని కుటుంబాలకు కూడా రేషన్ కార్డులు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాలి. Shweta.
Right Praveen, thank you.